ఈ దేశ జనాభాలో 52% పైగా బీసీలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ బీసీలకు రాజ్యాధికారం అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది. స్వతంత్రానంతర కాలంలో బీసీలు ఎన్ని పోరాటాలు, ఎన్ని ఉద్యమాలు నిర్మించినప్పటికీ కూడా ఆ ఉద్యమాలు, పోరాటాలు బీసీలను రాజ్యాధికారానికి చేరువ చేయలేకపోతున్నాయి. ఈ క్రమంలోనే నికార్సైన బీసీవాదిగా 3 దశాబ్దాలుగా బీసీ ఉద్యమాన్ని భుజాన వేసుకొని ముందుకెళ్తున్నటువంటి మెట్కాడి శ్రీనివాస్ ముదిరాజు గారు, అలాగే బ్రహ్మం గారు, ఇలా చాలామంది నాయకులు ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బీసీ నాయకుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. అయితే ప్రతి కదలిక కూడా బీసీ ఉద్యమం యొక్క ప్రతి కదలిక కూడా బీసీ రాజ్యాధికారాన్ని చేరువ చేసే దిశ వైపుగా ఉండాలనేటటువంటి లక్ష్యంతోనే ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాల్ని మనతో పాటుగా ఉన్నటువంటి మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. స్వాతంత్రానంతరం ఎన్ని బీసీ ఉద్యమాలు నిర్మించినప్పటికీ, ఎన్ని బీసీ పోరాటాలు జరిగినప్పటికీ కూడా రాజ్యాధికారానికి మాత్రం బీసీలు చేరువ కాలేకపోతున్నారు. ఆయా రాష్ట్రాల్లో అప్పుడప్పుడు మనము కర్పూరి ఠాకూర్ లాంటి వాళ్ళని, బీపీ మండల్ లాంటి వాళ్ళని, ములాయం సింగ్ యాదవ్ లాంటి వాళ్ళు కొంతమందిని చూసాం. కానీ దక్షిణాదికి వస్తే మన కరుణానిధి లాంటి వాళ్ళని చూసాం. కానీ మొత్తంగా బీసీ రాజ్యాధికారానికి చేరువ కాకపోవడానికి కారణమేమో అని మీరు విశ్లేషిస్తారు.
అంటే తెలంగాణకు, ఇప్పుడున్న తెలంగాణకు అనుకుందాం, లేదా గతంలో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేకమైన ప్రాబ్లం ఉంది. అదేంటంటే ఇది నైజాం పరిపాలన లోపల పటేల్ పట్వార్ వ్యవస్థ లోపల కుదించుకుపోయింది మొత్తం. అప్పుడు ఈ రాజకీయ యొక్క పరిజ్ఞానం కానీ అక్షర జ్ఞానం కానీ తక్కువ ఉండి బీసీలంతా కూడా తమ కుల వృత్తులకే పరిమితమై నిజాయితీగా పనిచేస్తూ వ్యవసాయం చేస్తూ జీవించారు. కాబట్టి రాజ్యాధికారం యొక్క రుచి వాళ్ళకి తెలియలేదు, ఆ అవసరం కూడా వాళ్ళకి తెలియలేదు. ఇకపోతే దశాబ్దాలు మారినప్పుడు పిల్లలు ఎడ్యుకేట్ అవుతూ రాజ్యాంగం తెలుసుకోవడము, ఆ తర్వాత రాజ్యాధికారం ద్వారానే మనకు రావాల్సిన అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది, నిధులు వస్తాయని ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు సంఘాలు మెల్లగా రాజ్యాధికారం కావాలనే ప్రశ్నను ఎత్తడం స్టార్ట్ అయింది. ఇవి దాదాపు ఒక 4-5 దశాబ్దాల నుంచి వస్తుంది. ఇకపోతే గతంలో జరిగిన పెద్దలందరూ కూడా ఒక స్కాలర్షిప్ను, ఒక మెస్ ఛార్జీలను, ఒక బడ్జెట్ని అడిగిండ్రు. కానీ ఎక్కడైనా సరే మేమెంతనో మాకంత రాజకీయ వాటా కావాలని అడగలేకపోయిండ్రు. సరే, ఇప్పుడున్న తరుణంలో తెలంగాణ బీసీ మహాసభ ఏర్పడ్డదే సామాజిక న్యాయం, ప్రజా తెలంగాణ కోసము, మన ఓటు మనకేసుకోవాలి, మేమెంతో మాకు వాటా అనేదే తెలంగాణలో మా భాగస్వామ్యం ఉందని చెప్పడానికే తెలంగాణ బీసీ మహాసభ ఏర్పరిచారు 2010లో. ఇకపోతే ఇప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంగా ఉన్న మహబూబ్నగర్లో ఈరోజు మేము ప్రారంభించింది బీసీ ప్రముఖుల ఆత్మీయ సమ్మేళనం. మా టైటిల్ ఈరోజు ఏం పెట్టినాము, గతంలో మన ఓటు మనకని పెట్టుకున్నాం.
ఎలక్షన్లు వచ్చినప్పుడు కొంత ఇతరత్ర అవి ప్రభావితం చేసినప్పుడు కొంత మన వాళ్ళు ఇంకా జాగరూకత కాలేకపోయినరు. కొన్ని కారణాల చేత బీసీ పదవులు వచ్చిన వాళ్ళు కూడా నిగ్రహించుకోలేక అహంభావపూరితంగా పోయి వాళ్ళు కూడా నిలదొక్కుకోలేకపోయినారు. ఏది ఏమైనప్పటికీ మరొక్కసారి బీసీల రాజ్యాధికారానికి పునాది వేసుకునికే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు లోకల్ బాడీ ఎలక్షన్ లోపల ఓటు మార్పిడి చేసుకోవాలి. అంటే ఒక కులం ఇంకో కులానికి ఓటు మార్పిడి చేసుకుంటే ఒక 20 కులాలు 50-50 ఓట్ల చొప్పున ఓటు మార్పిడి చేసుకుంటే కూడా 1000 ఓట్లతోన స్వతంత్రంగా మనకు ఓటు బ్యాంక్ ఉంటుంది. ఉదాహరణకు ఒక ప్రత్యేకమైన ఒక యాదవ ఒక సోదరుడు, ఒక ముదిరాజు, ఒక విశ్వకర్మ ఎవరో ఒకరు నిలబడితే, గౌడ నిలబడ్డా ఆయనకున్న ఓట్ బ్యాంక్తో పాటు మిగతా వాళ్ళు ఓట్ షేరింగ్ చేయగలిగితే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు 42% రేవంత్ రెడ్డి గారు ప్రకటించిండ్రు స్థానిక సంస్థలో మేము ఇస్తాం బీసీలకు అని చెప్పేసి, కానీ ఉన్న జనరల్ స్థానాల్ని కూడా కైవసం చేసుకునే దిశ వైపుగా మనం ఎట్లాంటి పావులు కదిపితే బాగుంటుంది?
ఇప్పుడు 42%ని ఫస్ట్ మనం ఏమనుకున్నాం, 42% సరే గుడ్డి కంటే మెల్ల మేలు, అసెంబ్లీలో మండలిలో ఆయన పాస్ చేయడము పంపించడం బాగుంది. మళ్ళీ గవర్నర్తో సంతకం లేకుండా, ప్రాపర్ ఛానల్లో పంపకుండా, అఖిల పక్షాన్ని వేసుకోకుండా, అక్కడ అడగాల్సిన వ్యక్తులను అడగకుండా ఏకంగా ముఖ్యమంత్రి గారు పోయి ధర్నా చేసి దాన్ని స్వాగతించడం. బట్ ఎప్పుడు అది తిరస్కరించబడ్డప్పుడు ధర్నా చేయాలి, అపాయింట్మెంట్ దొరకకుండా ధర్నా చేయాలి. సరే అది పక్కకెడదాం. మేమేమంటున్నామంటే 42% ఏదైతే ఉందో అది లోకల్ బాడీలో బిల్లు అమెండ్మెంట్ రాకపోతే, పార్లమెంట్ ముసాయిదా రాకపోతే 42% మీరు ఏం చేయండి అంటే టికెట్లు ఇవ్వండి, టికెట్లు ఇచ్చేయండి. మీ అన్ని పార్టీలు ఏం చేయండి అందరు బిల్లు పాస్ చేసిండ్రు కదా, it is not against your manifesto. మీరందరూ చిత్తశుద్ధితోన బీసీలను ఆకట్టుకునిక మా మీద ప్రేమ ఒలకబోసి మీరు ఓకే చేసిన మేము కూడా మీకు శతకోటి వందనాలు. అట్ the same time మీరు 42% మీరు ఖచ్చితంగా టికెట్లు ఇవ్వండి. రిజర్వేషన్లు కూడా ఏం చేస్తారో తెలుసా, రిజర్వేషన్ ఇక్కడ టికెట్లు ఇచ్చినట్లు ఇచ్చుకుంటే రిజర్వేషన్లు మార్చేస్తుంటారు. కాబట్టి ఉదాహరణకు ఓల్డ్ సీట్లే ఇస్తారు. ఓల్డ్ సీట్లు ఎవరు కలవాలి అంటే మంచి యాదవ్నో, మంచి ముదిరాజునో, మంచి కొట్లాడే కసి ఉన్న గౌడ్నో ఎవరినో తీసుకుపోయి ఆయన లేడితే కాదు. నీవు సంఖ్యాబలం బీసీల ఎక్కున్నతోన ఎక్కడ బీసీలు మల్కాజ్గిరికి మా ఉన్నారు, పార్లమెంట్లు ఎక్కడ ఇవ్వాలి, ఎమ్మెల్యేలు ఎక్కడ ఇవ్వాలి, బీసీలు ఎక్కడైతే బాగా ఉన్నారో సంఖ్యాపరంగా. ఇప్పుడు రిజర్వేషన్ ఎట్లా వస్తుందండి? ఒక ఎస్టీని రిజర్వేషన్ చేయాలన్నప్పుడు దానికి రోస్టర్ ప్రకారమైనా సరే సంఖ్యను, ఓటర్ సంఖ్యను లిస్టును మనం ప్రామాణికంగా తీసుకుంటున్నాం. మళ్ళీ మీరు ఎమ్మెల్యే టికెట్లు కానీ, ఎంపీ టికెట్లు కానీ, ఎంపీపీలను సీట్లు రిజర్వేషన్ చేయడం కానీ, చైర్మన్లను మేయర్లను చేయడం కానీ అక్కడ బీసీల ఓటు సంఖ్య ప్రామాణికం కాదా? కాబట్టి మీరు చిత్తశుద్ధి చూపించాలి. దానికి మేమంటున్నామంటే ఒకవేళ జనరల్ సీట్లో కూడా మేమేమంటున్నాం, జనరల్ అనేది రెడ్లది కాదు, జనరల్ అనేది బ్రాహ్మిన్స్ది కాదు, జనరల్ అనేది ఏ ఒక్క ఫార్వర్డ్ క్యాస్ట్ కాదు, జనరల్ అంటే ఎవరన్నా నిలబడచ్చు. ఈ అవగాహన కల్పించడానికి ఇటువంటి సమ్మేళనాలు. కాబట్టి బీసీలను ఏం చేస్తున్నామంటే ఎక్కడన్నా అరకొర తక్కువ పడింది అనుకో, తప్పనిసరి ఏం చేస్తామంటే జనరల్ సీట్లు నిలబెడతాం, ప్రయోగాలు చేస్తాం. ఈరోజు మాట్లాడే వాళ్ళు ఏదైనా చేసుకుని అందరం కూడా ఈరోజు తీర్మానాలు చేసుకున్నాం, ప్రమాణం చేసినాం. వీళ్ళందరం కూడా రేపు నాడు ఏం చేయాలంటే మన యొక్క చిత్తశుద్ధిని ప్రదర్శించే సందర్భం.
సార్, గత ఎన్నికలని అసెంబ్లీ ఎన్నికల్ని మనం గమనిస్తే కనుక మరి ఉన్న 3 జనరల్ స్థానాల్లో 3 జనరల్ స్థానాల్లో బీసీలు పాగా వేసేటటువంటి పరిస్థితి. కానీ ఒక స్థానం మాత్రం షాద్నగర్ మాత్రం అందరు బీసీలకు ఇచ్చారు కాబట్టి ఒక బీసీ గెలిచారు. కల్వకుర్తి మహబూబ్నగర్ మాత్రము బీసీలు కోల్పోయారు. అంటే ఇక్కడ సంస్థాగతంగా బీసీలే తప్ప లేకపోతే రెడ్లు అందులో విజయం సాధించారు.
ఇక్కడ రెడ్లది విజయమే కాదు, బీసీల యొక్క ఏమంటారు ఎక్కువ మితిమీరిన అహంభావము. ఒక పదవి వచ్చినప్పుడు పదవిని నిలబెట్టుకునే సంస్కారం, సభ్యత, సంయమనము ఉండాలి. అది లేక నిఖార్సైన బీసీ సీట్ ఇది జడ్చర్ల ఇది కానీ, కల్వకుర్తి కానీ, షాద్నగర్ కానీ, మక్తల్ కానీ, కొడంగల్ కానీ నిఖార్సైన బీసీ సీట్లు. కాబట్టి నేను చరిత్ర కూడా చెప్తా. వనపర్తి కానీ ఇప్పుడు నరసింహనాయుడు 2 సార్లు మక్తల్ ఉమ్మడి, తర్వాత ఇక్కడ జడ్చర్ల మన ఎవరు ఎర్ర సత్యం, ఎర్రశేఖరు, మౌనారంటే చంద్రశేఖరు, పులివీరన్న కంటిన్యూ అయిండు. అఫ్కోర్స్ లైట్ ఆంజనేయులు శ్రీనివాస్ గౌడ్ కూడా వచ్చిండు, జైపాల్ యాదవ్ గారు అక్కడ వచ్చిండ్రు, తర్వాత షాద్నగర్లో కూడా అంజయ్య యాదవ్ వచ్చిండు. లేక కాదు, కొల్లాపురం రంగదాస్ గారు ఎక్కడ లేదు. ప్రతి వనపర్తి బాలకృష్ణయ్య గారు, ఒకప్పుడు మా మక్తల్ లోపల ఎల్లారెడ్డి గారు, మున్నూరు కాపు. అంటే ఇక్కడ ఏమైందంటే ఇచ్చేటప్పుడు గతం లోపల ఓటరుకు ఒక ఆత్మాభిమానం ఉంది. ఎన్నికలు నిలబడ్డవాడు కూడా నేను రాజ్యాంగబద్ధంగా నిలబడ్డా, నన్ను ఓటర్లు గెలిపించిన అనుకున్నాడు తప్ప నేను అనే అహంభావం లేదు. టీఆర్ఎస్ పతనానికి కారణమే వాళ్ళ యొక్క అహంభావము. ఈరోజు మాకు పాలమూరుకున్న శాపం ఏంటంటే వాళ్ళ అహంభావానికి బీసీ సీట్లు పోయి ఓసీ సీట్ల చేతులకు వచ్చినాయి. కాబట్టి ఇప్పటికైనా పశ్చాత్తాపం, మేము ఇంతకుముందు అదే చెప్పిన, పశ్చాత్తాపడకుంటే కొత్త నాయకుడు పుట్టుకొస్తాడు, తప్పనిసరి వస్తాడు. ఈ సీటు ఇప్పుడు గతంలో ఉన్న బీసీ చేసిన తప్పులే ఇప్పుడు ఓసీలు చేస్తున్నారు, కానీ అవి బయటకు వస్తలేవు. కానీ అవే సేమ్ అదే దుర్మార్గం జరుగుతుంది, అదే దోపిడీ జరుగుతుంది, అదే కబ్జాలు జరుగుతున్నాయి సేమ్. కాకపోతే మన బీసీని ఆయనకున్న అహంభావంతో ఏం చేసిందంటే బట్టగా పంపించేశారు.
సార్, చివరిగా ఒక విషయం చెప్పండి. ముఖ్యంగా మనం ఇవన్నీ కూడా అంటే ఈ పోరాటాలకన్నిటికంటే కూడా ఎప్పుడో 1980వ దశకంలోనే బీపీ మండల్ గారు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించేటటువంటి ఆ సిఫార్సును ఏదైతే ఉందో ఇప్పుడు అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, సంకీర్ణ ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్నటువంటి భాజపా కానీ దాన్ని అటకెక్కించాయి. దీన్ని ఒకవేళ ఈ సిఫార్సునే కనుక తెరపైకి తీసుకొస్తే బీసీలు ఆటోమేటిక్గా రాజ్యాధికారంలోకి వస్తారు కదా. ఈ సిఫార్సును అమలు చేయడంలో ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లేదు బీసీ సంఘాలు?
అంటే బీసీ మండల్ యొక్క ఆయన సూచించిన రికమెండేషన్ను ప్రజలకు తీసుకుపోనీకి బీసీ సంఘాల వైఫల్యం ఉంది ఇక్కడ, నెంబర్ 1. రెండవది ఏమైందంటే మండల్ గారు ఇచ్చిన నివేదిక ఖచ్చితంగా పబ్లిక్ అండ్ ప్రైవేట్ రంగం లోపల రిజర్వేషన్లు ఉండాలి, విద్యా ఉద్యోగ దాన్ని ప్రొఫెషనల్ దాంట్లో కూడా ఉండాలన్నప్పుడు మనుషులకు సాధికారత వస్తుంది. సాధికారత వచ్చినప్పుడు డబ్బు వస్తుంది. డబ్బు వచ్చినప్పుడు రాజకీయంగా ఎదుగుతాడు, తర్వాత విజ్ఞానం పెరుగుతుంది, జీవన ప్రమాణాలు పెరుగుతుంది. ఇవన్నీ గమనించి అప్పుడు ఏం చేసిండ్రు, బీపీ మండల్ ఇచ్చిన మండల్ కమిషన్ తొక్కడానికే కదా మిగతా మొత్తం జరిగింది. మొత్తం ఉద్యమాలు చేయడము, ఓసీలు వచ్చేప్పుడు మాకు నష్టపోతే పెద్ద కష్టం. వెనకడికి ఇట్లా మనకు తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రలో వచ్చి కలిపి ఉండాలని ఉద్యమం చేసిండ్రు. మనం విడదీయాలంటే
గతంలో ఏం జరిగినప్పటికీ కూడా ప్రస్తుతం బీసీలు దాన్ని భుజానేసుకుని ఎలా
ఇప్పుడు మొన్ననే ఆయన వారి యొక్క జయంతి అప్పుడు మనం ఇక్కడ దాన్ని చెప్పినాము. మీరు చాలా చక్కటి ప్రశ్న ఇది. ఎక్కడైనా సరే ఇక్కడ నుంచి ఎక్కడైనా సరే బీపీ మండల్ గారి యొక్క అసలు ఆ అంశాలను పబ్లిక్ రావాలి. పబ్లిక్ వస్తే పబ్లిక్ యువతనే కొట్లాడతారు. వచ్చినప్పుడు ఏమైతే ఆటోమేటిక్గా అది బయటకు వస్తుంది. బయటకు వచ్చిన డెఫినెట్గా అది సాధికారతకు, పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి
ఒక చిన్న బ్రీఫ్ సార్, అంటే ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనం యొక్క ఉద్దేశం, సందేశం.
ఏం లేదు. రాబోయే ఎన్నికలలో భవిష్యత్తులో జరిగే సార్వత్రిక ఎన్నికలకు, జనరల్ ఎలక్షన్స్కు ఇది పునాది పడాలంటే సర్పంచ్ నుంచి ఎంపీపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మేయర్ వరకు ఓటు షేర్ చేసుకోవాలి. కాబట్టి అందరినీ కూడా కుల సంఘాలను ఇక్కడ పిలిచిన దాదాపు 20 పైన కుల సంఘాలు వచ్చింది. ఇప్పుడు బ్యాంకర్సు, ఎంప్లాయీస్, టీచర్స్ అందరూ కూడా అందరం కలిసి మనము ఎక్కువ సీట్లు సాధించుకోవడము, వచ్చిన సీట్ను పోగొట్టుకోకుండా రాజకీయాలకు అతీతంగా గెలవాలి. అదొక రాజకీయ పార్టీ ఒకటి. రెండవది సాధికారత లోపల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాలను ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలి. వాటి లోపల ఉన్న లొసుగులేంది, how to apply, లొసుగులేందని తెలుసుకోవాలి. వచ్చిన బడ్జెట్ను వాపసు పోకుండా చూడాలి. మూడవది ఏంటంటే ఈరోజు తీసుకునేది ఏంటంటే ప్రతి సంక్షేమ పథకానికి బ్యాంక్ లోను ఒక డిఫాల్ట్గా ఉంటుంది. బ్యాంకు లోను 20% ఉంటే 80% సబ్సిడీ ఉన్నప్పుడు 20% ఇచ్చే ఆ యొక్క లోన్కు సివిల్ రేట్ అడుగుతారు. అది చాలా మూర్ఖత్వం. నువ్వు ఇచ్చే 20,000 కోసం 80,000 ప్రభుత్వం ఎందుకు? కాబట్టి దాన్ని ఏమంటున్నామంటే అవసరం పడితే దాన్ని ఫైనాన్స్ పెట్టుకుంటాడు, పెట్టుబడి పెట్టుకుంటాడు. నువ్వు ఇచ్చే సబ్సిడీ వాళ్ళకి ఇస్తే అది కరెక్ట్. కాబట్టి ఇచ్చేదైతే సూటు చేయండి. తర్వాత ఏంటంటే ఇటువంటి సాధికారత పొందాలంటే మా యొక్క అధికారులు లేక విద్యావేత్తలు, ఉద్యోగస్తులందరూ కూడా విశ్రాంత ఉద్యోగులు ప్రజలకు సంక్షేమ పట్ల పథకాల పట్ల అవగాహన కల్పించి ఎక్కువ లబ్ధి పొందేటట్టు తప్పులు చేయకుండా ఇండస్ట్రీస్ కానీ, లోన్స్ కానీ, వ్యాపారాలు కానీ, చిరు వ్యాపారాలు కానీ, విశ్వకర్మ కానీ, రాజీవ్ యువశక్తి ఇటువంటివన్నింటినీ అవగాహన కల్పించి మాకున్న అనుభవాన్ని ఒక ఇల్లు ఎట్లా వస్తుంది, ఒక బర్రె ఎట్లా వస్తుంది, ఒక గొర్రె ఎట్లా వస్తుంది, ఇవన్నీ కూడా మేము పనిచేస్తాం. ఇది పరస్పర సహకారం చేసుకోవాలని కోరుకున్నాము. ఇకపోతే చివరిగా ఈ మౌనార్ లోపల అఫ్కోర్స్ తెలంగాణలో కూడా ఉండొచ్చు, మౌనార్ లోపల జరుగుతున్నది ఏంటంటే బీసీల ఏళ్ళను బీసీ కన్ను పొడిపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీ మాధ్యమం ద్వారా చెప్పేది ఏంటంటే బీసీ కుల సంఘాలు ఎన్నో ఉండొచ్చు, ఒక కులంలో ఎన్ని వర్గాలను ఉండొచ్చు, కానీ అంతర్గతంగా మాట్లాడుకోవాలి. రోడ్డుకెక్కి ఒక బీసీ మాట్లాడితే ఇంకో బీసీ వచ్చి దాన్ని ఖండిస్తే ఓసీలకు ఆ చేతిలో ఆయుధం అవుతుంది. దాన్ని గమనించుకోవాలి. ఇది ఒక హెచ్చరికగా భావించాలి. ఒక సంఘం ఇంకో సంఘాన్ని ప్రశ్నించాల్సిన పద్ధతి అది కాదు. ఒక రౌండ్ టేబుల్లో ప్రశ్నించాలి. ఇంకోటి, క్వశ్చన్ చేయడానికి మెంబర్స్ అయి ఉండాలి. నువ్వు ఆ సంఘంలో నువ్వు మెంబర్వా, ఆ బయలాలో నువ్వు మెంబర్వా, నీకు ఆ ఎగ్జిక్యూషన్లో ఆ ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్షిప్ ఉంది. ఇవన్నీ తెలుసుకోకుండా ఏం చేస్తున్నారంటే మా అప్పర్ క్యాస్ట్కు ఒక ఆయుధం లాగా వచ్చేటట్టు బీసీలను విమర్శిస్తున్నారు. కాబట్టి అది మానుకోవాలని చెప్తేనే ఇటువంటి మనం జాగరూకతలు పాటిస్తేనే రాజ్యాధికారం సాధికం.
Thank you sir. Brahmam గారు చెప్పండి, మేము యాక్చువల్గా బీసీలకు ఇంతనో అంతనో న్యాయం చేసినటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీలో మీ ప్రస్థానం ప్రయాణం మొదలైంది. అట్లాంటి ఒక బీసీ నాయకుడిగా బీసీల ఐక్యత కోసం మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందించాలని?
First of all Telugu Desam party విధానాలు బీసీలకు ప్రత్యేకమైన పార్టీ. బీసీలు తెలుగుదేశం పార్టీ వచ్చినాక పార్టీ వారి వ్యవస్థను రద్దు చేయడం వలన బీసీలకు ప్రాధాన్యత కలిగింది. అప్పుడే ఈ బీసీలకు కూడా రాజ్యాధికారాలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. అప్పటి నుండే ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ చేసినందుకు వరకే బీసీలకు న్యాయం జరిగిందని చెప్పి అప్పుడే నేను తెలుగుదేశం పార్టీ నుంటే ప్రస్తావన స్టార్ట్ అయింది. బీసీలకు న్యాయం జరగడం కూడా అక్కడే అప్పుడే అయింది. ఎన్టీఆర్ గారు అప్పుడు ప్రత్యేకంగా ఎక్కడున్న బీసీలను గుర్తించి బీసీలకు సీట్లు ఇవ్వడం, మరి ఆ పార్టీలు గుర్తించినాయి. అప్పుడున్న వ్యవస్థల ఎన్టీఆర్ గారు చేసిన కార్యక్రమాలనే తెలుగుదేశం పార్టీ చేసినందుకే బీసీలకు న్యాయం జరిగిందని నేను.
ఆ రోజున అప్పట్లో ఉన్నటువంటి అంజయ్య యాదవ్, మన జైపాల్ యాదవ్ గారు అయితేనేమి, అలాగే ఎర్రసత్యం గారు అయితేనేమి, పొడపాటి చంద్రశేఖర్ గారు అయితేనేమి, ఎల్లారెడ్డి గారు అయితేనేమి, ఇలా ఎంతోమంది బీసీలకు జన్మనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటే ఈ వారసత్వాన్ని కొనసాగించాలంటే మిగతా రాజకీయ పార్టీలు కూడా బీసీలకు ఎలాంటి ప్రాధాన్యతనివ్వాలని చెప్పి మీరు
ఇప్పుడున్న పార్టీలు ఏం చేస్తున్నాయంటే స్టార్టింగ్లో పార్టీలు బీసీలను గుర్తిస్తున్నామని చెప్తున్నారు. కులాలను రెచ్చగొట్టి రకరకాల కులాలతో ఇచ్చేసి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బీసీ నాయకులను కానీ బీసీలను కానీ గుర్తించడం లేదు ఇప్పుడున్న పార్టీలు. ఎందుకు అట్లా జరగాలంటే రాజకీయ నాయకులే కొద్ది మార్పు కోరవలసిన అవసరం ఉంది. కానీ వాళ్ళ స్వభావం కోసము వాళ్ళు బీసీల దాంట్లో చిచ్చు పెట్టి బీసీల రాజకీయాలు మారిపోవడానికి
ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మీరు, బీసీల పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లయింది అన్నారు. ఎందుకు ఈ కామెంట్ చేయాల్సి?
గతంలో అభివృద్ధిని చేసుకుంటూ బీసీలను ఆయన గుర్తించలేకపోయిండు కాబట్టి శ్రీనివాస్ గౌడ్ గారు గుర్తించలేకపోయిండు. సరైన బీసీలను గుర్తించకుండా బీసీల పట్ల ఆయన నిర్లక్ష్యం వహించి ఆయన ఒక నియంతలాగా ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి బీసీలను గమనించింటే ఈరోజు శ్రీనివాస్ గౌడ్ పరిస్థితి ఇట్లా ఉండేది కాదు. బీసీలే ఓసీని ఎన్నుకునేటట్లు ప్రయత్నం జరిగింది. కాబట్టి బీసీలను గుర్తించుకున్న వాటికే మహబూబ్నగర్లో స్థానం కల్పిస్తారు. బీసీలను ఆయన గుర్తించలేడు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి ఏముందంటే మేము ఫస్ట్ ఒకవైపు కాలుతుంటే మీ పెన్నంలో పడి ఇప్పుడు పొయ్యిలో పడినట్లుగా మా పరిస్థితి ఉంది. కారణం ఏముందంటే లీడర్స్ ఎక్కువైపోయినారు, భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి, నియంతలాగా పరిపాలిస్తున్నారు.
మొత్తానికి బీసీ ఐక్యత కోసం మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందించనున్నారు? రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల విజయం కోసం ఎలాంటి వ్యూహాలు రూపొందించనున్నారు?
గ్రామ స్థాయికి వెళ్ళి కమిటీలు ఏర్పాటు చేయడము, చైతన్యం ఏర్పాటు చేయడము, వాళ్లకు లోన్స్ వ్యవస్థ కానీ సహకరించడం కానీ, బీసీల ఉద్యమాలు భారీ ఎత్తున గ్రామ స్థాయిలోకి వెళ్ళి తీసుకొని వచ్చి వాళ్ళని ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, మరి జెడ్పీ చైర్మన్ వరకు, కార్పొరేటర్ల వరకు ఏర్పాటు చేయాలన్న దాంతోన మేము ఉద్యమాలు చేస్తాము, చైతన్యపరుస్తాము బీసీలను, మీటింగ్లు ఏర్పాటు చేసి బీసీలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడున్న పరిస్థితుల రాజకీయాలు అన్నీ కూడా బీసీలకు ఎలాంటి పార్టీలకు, ఇప్పుడున్న పార్టీలు కానీ బీసీలకు ఎలాంటి న్యాయం చేయడం లేదు. బీసీలను పావులుగా వాడుకొని వాళ్ళని ఇచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళని వెంబడే చైతన్యపరుస్తామని చెప్పి బీసీ మహాసభ తరపు నుండి కోరుకుంటున్నాం.
Thank you sir. ఇది మొత్తానికి మెట్టుకాడి శ్రీనివాస్ గారు అయితే ఒకే విషయాన్ని మనకు స్పష్టం చేశారు. బీపీ మండల్ సిఫార్సులు ఏవైతే ఉన్నాయో అవి కేవలం రాజ్యాధికారానికి, ఆ సిఫార్సులు మాత్రమే రాజ్యాధికారానికి చేరువ చేయగలుగుతాయి కాబట్టి బీపీ మండల్ సిఫార్సులను అత్యంత విస్తృతంగా ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్తాము. అలాగే బీసీ రాజ్యాధికారం కోసం చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలను చాలా స్పీడప్ చేసుకుంటాము. ముఖ్యంగా రేపు రాజ్య చట్టసభల్లో బీసీల ప్రాతినిధ్యం పెరగడానికి ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్ని మేము పునాదులుగా వేసుకొని ముందుకెళ్తామని చెప్పేసి మనతో పాటుగా ఉన్నటువంటి బ్రహ్మం గారైతేనేమి, అలాగే మెటకాటి శ్రీనివాస్ గారు అయితేనేమి మనతో అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news, Mahabubnagar.